ఎప్పుడో కొన్ని రోజుల ముందు మనకు ముందే సిగ్నల్ ఇస్తాయి, ఇవాళ ఏదో స్పెషల్ జరగబోతుంది అని. ఉదయం నిశ్శబ్దంలో ఉండే చిన్న మ్యాజిక్, బయట కనిపించే ఆ సాఫ్ట్ గ్లో, అవి కలిసినప్పుడు రోజు ప్లెయిన్గా ఉండదని ముందే తెలుస్తుంది కదా. ఇవాళ కూడా రోజు మొదలయ్యే ముందు నుంచి ఒక కొత్త వైబ్ స్ప్రెడ్ అవుతుంది. Hi friends, welcome to Paddu Chandar lifestyle vlogs. నేను మీ పద్మ. ఈరోజు మనం షేర్ చేయబోయే వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజుది. కొంచెం లేట్గానే వ్లాగ్స్ అయితే వస్తూ ఉన్నాయండి, కానీ ప్రతిరోజుది నేనైతే మీ అందరికీ షేర్ చేయాలి అనిపించి నేను ప్రతిరోజుది కొంచెం లేట్ అయినా కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మంగళవారం ఉదయం మొదటి క్షణంలోనే ఒక ప్రత్యేకమైన కథలా ఆ రోజు నాకైతే చాలా అనిపించింది. కిటికీ దగ్గర నిలబడి ఆ బయట నుండి వచ్చే వెలుతురికి లోపల నాకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే అంత ఆనందాన్ని ఇచ్చిందనమాట. బయట నెమ్మదిగా కదిలే చల్లటి గాలి, ఇవన్నీ కలిసి ఒక హోప్ఫుల్ వైబ్ అయితే క్రియేట్ చేశాయి. కొన్ని రోజులు మనం ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మొదలు పెడతాము, కానీ అవే రోజులు మనకి గుర్తుండిపోయే చిన్న చిన్న మెమోరీస్ని గిఫ్ట్గా ఇస్తాయి కదా. ఈ రోజు కూడా అలాంటి రోజే అనిపించింది. కొంచెం ఫన్గా, కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ స్వీట్ మూమెంట్స్ అన్నీ కలిసిన ఒక సైలెంట్ స్టోరీ నా ముందే అన్ఫోల్డ్ అవుతుంది. కెమెరా ఆన్ చేశాక ఈరోజు నేను ఏం చేశానో, ఏం ఫీల్ అయ్యానో మీ అందరితో షేర్ చేయకపోతే ఎలా అనిపించింది. ఈరోజు ఒక సింపుల్ వ్లాగ్ అయితే మీ అందరికీ, అంటే సింపుల్ వ్లాగ్ అలాగే చిన్న జర్నీలా ఉంటుంది. ఆ సింపుల్ వ్లాగ్ అయితే ఈరోజు మీ అందరికీ షేర్ చేయాలి అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజైతే మంగళవారం. ఇంకా మార్నింగ్ అయితే నేను వంట పనులు అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ దొండకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే టీ కోసం అయితే పాలైతే పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా కొంచెం వ్లాగ్స్ అయితే లేట్ అవుతూ వస్తున్నాయి కదండి. ఎందుకు అని అంటే మనము మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేసరికి వ్లాగ్స్ అనేది కొంచెం పెండింగ్ అయిపోయింది అనమాట. కానీ నేను ప్రతిరోజు నా Daily Routine అనేది మీ అందరితో షేర్ చేయకపోతే ఎలా, అందుకనే ప్రతిరోజు నేనైతే షేర్ చేస్తూ ఉన్నాను. ఈరోజు వచ్చేసి మంగళవారం కదా. మంగళవారం రోజుది నాకు తెలిసి ఫ్రైడే రోజు వస్తుంది కదా. ఇంకా మంగళవారం తర్వాత బుధవారం, గురువారం, శుక్రవారం అట్లా ఒక 2 డేస్ అయితే మనకి వ్లాగ్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. పర్లేదు, అలా ఉంటే ఏంటంటే మనం ఎప్పుడైనా వీడియోస్ తీయలేని పొజిషన్ వచ్చినప్పుడు ఆ వ్లాగ్స్ అయితే మనకి యూజ్ అవుతాయి అన్నమాట. అందుకనే నేను ముందుగా నాకు అలా బెనిఫిట్గా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పేసి ప్రతిరోజు వ్లాగ్ అయితే నేను ఇలా షేర్ చేస్తూ ఉన్నాను.
అండ్ ఈరోజైతే ఇంకా చెప్పాను కదా, దొండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. అండ్ టిఫిన్ కోసం అయితే నేను నైట్ అయితే దోశల పిండి అయితే పట్టి పెట్టాను కదా, ఇంకా ఆ దోశలు అయితే వేసేసుకోవాలి ఈరోజు. ఇంకా ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ వేస్తుంటే ఇంకా టైం అయితే చాలా అవుతుందండి. నేను ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత అయితే ఎర్లీ మార్నింగే లేవాల్సి వస్తుందండి. ఎందుకంటే బయట అయితే ఊడ్చి ముగ్గేసే పని ఉంటుంది. ఇంకా అది మనం కొంచెం ఎర్లీ మార్నింగ్ చేసుకుంటేనే బాగుంటుంది, అదొకటి. అలాగే నేను ఈడికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని నా పద్ధతులు అనేది మార్చుకోవాలని కూడా నేను డిసైడ్ అయ్యాను కదా, అందుకని కూడా నేను మార్నింగే లేస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ లేవడం వల్ల హెల్తీగా ఉంటాము అండ్ మనం అనుకునే పనులన్నీ కూడా తొందరగా కంప్లీట్ అయిపోతాయి అని ఒక ఇది ఉంటుంది కదా, అందుకని నేనైతే లేస్తూ ఉన్నాను అనమాట. అంతకుముందు అయితే నేను ఆ రూమ్లో ఉన్నప్పుడైతే 6:30 7 లోపు లేచేదాన్ని. నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి 7, 7:30 కూడా లేచిన రోజులు ఉన్నాయి, ఒక్కొక్కసారి 8కి లేచిన రోజులు కూడా ఉన్నాయి. అక్కడ ఏంటంటే మనకు పెద్దగా ఏం పని ఉండదు, లేచి వంట చేసేదే ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, మొత్తం మనమే చూసుకోవాలి కాబట్టి అంతా ఇంకా నేనైతే అన్నీ సెట్ చేసుకోవాలి కాబట్టి ముందే లేసేసి పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. అలాగే నేను ఈ 2 years చాలా మిస్ అయ్యానని కూడా చెప్పాను కదండి. ఆ మిస్ అయినవన్నీ కూడా నేను ఇక్కడ అన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి నేను ఆ కష్టపడాలన్న ఒక తత్వాన్ని అయితే నిర్ణయించుకున్నాను. చాలా వరకు అయితే మీకు తెలుసు, నేను ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి బట్టల కాడికెళ్ళి ప్రతి ఒక్క పని నేను చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం హెల్తీగా ఉండాలి అంటే మనం కష్టపడాలి. మన శరీరానికి పని చెప్తేనే మనం హెల్తీగా ఉంటాము. మన ఏమంటారు, మన మనసు కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే పని లేకపోతే ఆలోచనలు అనేది ఎక్కువ వస్తాయండి. ఆ ఆలోచనలు రాకుండా ఉండాలి అన్నా కూడా మనం కష్టపడి పని చేస్తూ ఉండాలి. అప్పుడే మన శరీరం అనేది అలసిపోయి మంచి హ్యాపీగా నిద్ర పట్టిద్ది. లేదు అంటే నైట్ నిద్ర కూడా ఉండదు. నేను ఇంతకుముందు ఆ రూమ్లో ఉన్నప్పుడు అస్సలు నిద్ర పట్టేది కాదండి. అలా అని చెప్పేసి నేను కష్టపడలేదు అని చెప్పను, చాలా కష్టపడ్డాను అప్పుడు కూడా ఇంట్లో పనులు, షాప్లో పని. కానీ అంతకు మించి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశానమాట. అది నాకు నేను కూడా సృష్టించుకునే పనులు కూడా ఇక్కడ స్టార్ట్ చేశాను. మన బాడీ అనేది అలసిపోతేనే మనం నైట్ హ్యాపీగా నిద్రపోగలుగుతాము. లేదు అంటే మైండ్లో చాలా డిస్టర్బెన్స్ అయితే వస్తాయండి. మనం ఏవైనా కూడా ఆలోచించద్దు అనుకుంటాం, కానీ మన మనసు అనేది ఊరుకోదు కదా. మనం అనుకున్నా కూడా మన మనసు అనేది ఇక్కడెక్కడో తిరుగుతుందంట. నేను ఒక బుక్లో చదివాను. ఎలా అంటే మనం మార్నింగ్ నుండి నైట్ వరకు మనం ఎక్కడెక్కడికి వెళ్ళాము అంటే ఏదైనా బయటికి షాప్కి వెళ్ళామా, లేదా బయట ఏదన్నా Journey చేసామా, ఏదన్నా Stitching లేదా ఇంట్లో పనులు, ఇవన్నీ మనం డే అంతా చేస్తూ ఉంటాం కదా. ఆ డే అంతా చేసినవన్నీ మనం నైట్ ఇలా పడుకొని కళ్ళు మూసుకోగానే మనం మార్నింగ్ చేసిన పనులు స్టార్టింగ్ నుండి నైట్ వరకు కూడా, అంటే మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా అవన్నీ మనకి గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. గుర్తుకొస్తాయి. దాంట్లో సంతోషం ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, కొంతమందితోని తిట్లు తిన్నవి ఉంటాయి, కొంతమందిని మనం తిట్టినవి ఉంటాయి, ఎమోషన్స్ అట్లా చాలా ఉంటాయి కదండి. అవన్నీ ఆలోచించి ఆలోచించి మన మైండ్ పాడైపోయి అసలు బుర్ర వేడెక్కి మనకి నిద్ర అనేది పట్టదు. కొన్ని కొన్ని మంచివి అయితేనేమో హ్యాపీగానే ఉంటుంది. కొన్ని కొన్ని రోజు అన్నీ బాగానే జరగాలని ఏం లేదు కదండి. కొన్ని కొన్ని హ్యాపీ జరగచ్చు, కొన్ని కొన్ని అన్‌హ్యాపీ ఉండొచ్చు. వాటిని ఆలోచించి మన హెల్త్ అయితే పాడు చేసుకొని అసలు నిద్ర పట్టదు. అందుకనే మనం అదే మన బాడీ అలసిపోయింది అనుకోండి, హ్యాపీగా నిద్ర పట్టేస్తుంది. మనం వాటి గురించి ఎక్కువసేపు ఆలోచించాలన్నా కూడా మన మైండ్ అనేది ఆల్రెడీ అలసిపోయి ఉంటుంది, స్ట్రెస్లో ఉంటుంది కాబట్టి అది హ్యాపీగా నిద్రపోతుంది. అందుకని నేను నా మైండ్కి కానీ నా బాడీకి కానీ నేను ఎక్కువగా వర్క్ అయితే ఇవ్వాలి అని డిసైడ్ అయ్యాను. నేను 2 ఇయర్స్లో లాస్ అయిన చాలా విషయాలలో, చాలా పనులలో ఇప్పుడు నేను మళ్ళీ రీస్టార్ట్ అయితే చేస్తానన్నమాట. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, పని ఖచ్చితంగా చేస్తేనే హెల్తీగా ఉంటాము, లేదు అంటే అన్హెల్తీగా ఉంటాము. నేను ఇప్పటి నుండి జనవరి 1 నుండి మీరు అబ్జర్వ్ చేయండి, నేను దాదాపు హెల్త్ బాగలేదన్న విషయాన్ని ఇంకెప్పటికీ రాకూడదు, రాకుండా చేద్దామని ఫిక్స్ అయ్యానండి. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు, కానీ నేనైతే అలా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ 2 ఇయర్స్లో నేను చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానండి. అది ప్రతి ఒక్క విషయంలో ఫేస్ చేశాను నేను. హెల్త్ విషయంలో కానీ, నాకు వేరే సమస్యల వల్ల కానీ, అలాంటివన్నీ కూడా నేను క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అందుకని ఈ మంత్ ఎండింగ్ వరకు ఆల్మోస్ట్ నేను ఒక పద్ధతి ప్రకారంగా నేనైతే నడుచుకోవాలి అని డిసైడ్ అయ్యాను. పద్ధతి ప్రకారం అంటే నేను ఇప్పుడు పద్ధతి ప్రకారం లేనని కాదు, అంటే నేను ఇప్పుడు ఏదైతే అనుకున్నానో ఆ మైండ్ ప్రకారమే నేను నా మైండ్ నేను ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దానికి ఈ నెల రోజులు నేను టైంని కేటాయించాను అనమాట. ఈ నెల రోజుల నుండి నేను స్టార్ట్ చేశాను అనుకోండి, ముందు నుండి జనవరి 1 నుండి నేను అది ఇంకా అమల్లోకి తీసుకొస్తాను అనమాట. అందుకని ఇప్పటి నుండి నేను అవన్నీ కూడా ఫాలో అవుతూ ఉన్నాను. కానీ మీ అందరికీ నేను మార్నింగ్ నేను 5కి లేచినప్పటి నుండి నేను ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది ఖచ్చితంగా ఒకరోజు అయితే షేర్ చేస్తాను. మీరు అనుకోవచ్చు అంత 5కి లేచి ఏం చేస్తున్నావు అక్క అని. చెప్పాను కదా, ఒకరోజు షేర్ చేస్తాను, మీకే అర్థమైంది. నేను 5 నుండి నైట్ మళ్ళీ నేను పడుకునే వరకు ఏం చేస్తున్నాను అనేది ఖచ్చితంగా షేర్ చేస్తాను. కొన్ని కొన్ని మనం డైలీ లైఫ్లో కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉన్నాయి, కానీ ఒకరోజు అయితే పూర్తిగా నేను షేర్ చేస్తాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమైద్ది. లేదా మార్నింగ్ టైంలో ఒకటి అట్లా నేనైతే వ్లాగ్స్ అనేది డివైడ్ చేసి చేస్తాను, అప్పుడైనా మీకు క్లియర్ అవుతుంది. అండ్ నేను చేసిన పొరపాట్లు అయితే మీరు చేయకండి. హ్యాపీగా ఉండాలి అంటే, హెల్తీగా ఉండాలి అన్నా కూడా మన బాడీకి అయితే వర్క్ అయితే ఇవ్వాలి. అండ్ నేను వాషింగ్ మిషన్కి అది ఫిక్స్ చేయాలని చెప్పాను కదా, అది కూడా నేను తెమ్మని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఫోర్స్ చేయట్లేదు. తను ఎప్పుడు తెస్తే అప్పుడు వరకు అయితే నేను తెమ్మని చెప్పి కూడా అడగట్లేదు. ఎందుకంటే చెప్తున్నాను కదా నేను కూడా వాష్ చేయాలి అని చెప్పేసి. అలాగే ఒకవేళ వాషింగ్ మిషన్ ఆన్ అయినా కూడా కొన్ని కొన్ని మెయిన్గా పిల్లల ప్యాంట్లు ఉంటాయి కదండి, అవి జీన్స్ ప్యాంట్లు అవి కొంచెం కష్టము, అలాంటివి మాత్రం వాషింగ్ మిషన్లో వేసి షర్ట్స్ ఇలాంటివి స్కూల్ డ్రెస్సులు కానీ ఇలాంటివన్నీ కూడా నేను హ్యాండ్ వాష్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అలా అయితేనే బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత షూలు కానీ ఏవైనా కూడా మంచిగా నీట్గా పిండుకోగలుగుతున్నాను. అక్కడ ఏంటంటే ఏదన్నా మనం చేతితో వాష్ చేయాలంటే ఖచ్చితంగా వాష్రూమ్లోనే చేయాలి. నాకు వాష్రూమ్లో పిండడం అంటే ఎందుకు అస్సలు నచ్చదండి. నాకు ఇలా బయట ప్లేస్ ఉండి ఆ బయట ప్లేస్లో ఉతకమంటే ఎన్ని బట్టలైనా ఉతికేస్తాను, కానీ వాష్రూమ్లలో పిండడం అస్సలు నచ్చదు. అందుకే నేను చేయలేదన్నమాట. అంటే వాష్రూమ్లలో పిండింది మీకు చూపించలేదు, ఇప్పుడు బయట పిండుతున్నాను కాబట్టి చూపిస్తూ ఉన్నాను. ఓకే అండి, ఇప్పుడు వ్లాగ్ విషయానికి వస్తే రైస్ అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోతుంది కదా. ఇంకా పిల్లలు అయితే తొందర పెడుతున్నారు, మమ్మీ టైం అవుతుంది అని చెప్పేసి. ఇంకా నేనైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను కదా. ఇప్పుడు దోశలకైతే కొంచెం పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి ఇంకా మిక్స్ చేస్తున్నాను. నేను కొంచెం గట్టిగానే పిండి రెడీ చేసుకుంటాను గ్రైండ్ చేసుకున్నప్పుడు, ఎందుకంటే మనము ఆ పిండిని ఊతప్పంలాగా వేసుకోవచ్చు, బోండాల్లాగా వేసుకోవచ్చు, లేదా పొంగనాల్లాగా వేసుకోవచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు. అదే పలచగా చేస్తే ఓన్లీ దోశలాగానే చేసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం ముద్దగానే చేసి పెట్టేస్తాను. మనకు అవసరమైతే వాటర్ పోసి కలుపుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే నేను సాల్ట్ వేయకుండానే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు మనం దోశలు వేసుకునే దానికి మాత్రం నేను సాల్ట్ వేసేసుకొని ఇంకా దోశలు అయితే వేసేస్తాను. ఇంకా నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు నేను ఒక ఐటెం మొన్న చెప్పాను కదండి, ఒక ఐటెం అయితే బుక్ చేశాను. ఇంకా అది ఈరోజు వస్తుందో రేపు వస్తుందో అని చెప్పేసి అయితే అది కూడా ఈరోజు వచ్చిందండి. ఈరోజు వ్లాగ్ మీరు ఎండింగ్ వరకు చూడండి, అది కూడా నేను చూపిస్తాను. కిచెన్లోకి సంబంధించిన ఐటెం అదేంటిదనేది మీకు తెలుస్తుంది. ఇంకా మనం తొందరగా లేవడం వల్ల పనులు కూడా తొందరగా అయిపోతున్నాయండి. పనులు తొందరగా అవ్వడం వల్ల నేను షాప్ కూడా తొందరగా వెళ్ళగలుగుతున్నాను. అలాగే మన మైండ్ అనేది మనము 4 to 5, 5 o'clock మధ్యలో లేస్తే మన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఇంత తొందరగా లేవడం వల్ల నైట్ కూడా తొందరగా నిద్ర వచ్చేస్తుంది, హ్యాపీగా నిద్రపోవచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే మనం ఏదైనా పని మొదలు పెడితే ఖచ్చితంగా ఒక 21 డేస్ అయితే కష్టమైన మనం చేయాలండి. కష్టమైన చేస్తే ఖచ్చితంగా అదే మనకు అలవాటైపోద్ది. మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఏ పనైనా కూడా మనకి ఒక రోజు 2 రోజులు ఇబ్బందిగా అనిపిస్తుంది, అదే చేస్తూ చేస్తూ ఉంటే అలవాటైపోద్ది. కానీ ఖచ్చితంగా మనకి 20 డేస్ వరకు ఎట్లాగైనా ఇబ్బంది పడుతూనే ఉంటాము, అబ్బా అయ్యా అనుకుంటా లేస్తాము కదా. 21 డేస్ మనం ఎలాంటి ఇబ్బంది పడినా కూడా రెగ్యులర్గా అలారం పెట్టుకొని లేచి మన పనులు మనం చేస్తూ వచ్చామనుకోండి, 22 రోజు మనం ఆటోమేటిక్గా ఆ టైంకి లేస్తాము. నాకు తెలిసి ఒక వారం రోజులు చేస్తేనే ఆటోమేటిక్గా అలవాటు అయిపోద్ది. కానీ కొంతమందికి నాలాంటి బద్దకస్తులకు ఉంటారు చూడండి, పొద్దున్నే లేవాలంటే, నాలాంటి వాళ్ళకి మాత్రం ఒక 21 డేస్ చేస్తే ఇంకా అదే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. అలా నేనైతే స్టార్ట్ చేశాను. అందుకే చెప్తున్నాను, ఇప్పటి నుండి చేస్తున్నాను కానీ నేను జనవరి నుండి ఇంకా మంచిగా చేయాలి అని ఫీల్ అవుతున్నాను అనమాట. అదే మీకు చెప్తున్నాను, జనవరి నుండి మంచి ఇంకా వ్లాగ్స్ అయితే బాగా వస్తాయి అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే దొండకాయ ఫ్రై అయితే అవుతూ ఉందండి. ఇంకా దోశలు వేస్తూ ఇటు దొండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను.
పిల్లలకి టైం అంటే మరి నేను ఎంత తొందరగా చేసినా మా జేష్ అయితే తొందరగానే స్కూల్కి వెళ్ళాలి అంటాడనమాట. ఒకవేళ నేను లేట్గా చేస్తే లేట్గా అయినా అరుస్తూ ఉంటాడు, ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని చెప్పేసి. 8 కూడా అవుతుంది అవ్వట్లేదు నేను ఇప్పుడు ఇవన్నీ వేసేసరికి. అయినా కూడా ఇంకా నేను తొందరగానే వెళ్తాను మమ్మీ, తొందరగానే వెళ్తాను మమ్మీ అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. వాడికి వంట ముందు కంప్లీట్ చేయాలి, అందుకనే వంట చేసేదాకా అవుతుందా అవుతుందా అంటారు. మా పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళడానికైతే బద్దకించరు. ఇంకొక 2-3 ఇయర్స్ అయితే వాళ్ళ 10th అయితే కంప్లీట్ అయిపోతుంది కదండి. అప్పుడు కొంచెం ఇంకా కాలేజ్కి ఇంకేదో ఇంకా 10th తర్వాత, కానీ ముందైతే 10th complete అవ్వాలి. 10th complete అయిపోతే ఒక్కటి కంప్లీట్ అయినట్టు వాళ్ళ లైఫ్లో ఒక మూమెంట్ అనేది. ఇంకా తర్వాత అసలైనవి 10th తర్వాతనే మాకు ఎవరికైనా కూడా అంతే కదండి. 10th తర్వాతనే మనం అనుకుంటాం 10వ తరగతి చదివితే అయిపోద్ది, తర్వాత ఏదోలా అయిపోతుంది అనుకుంటాం. కానీ అసలు మెయిన్గా వచ్చేది 10th తర్వాతనే ప్రాబ్లమ్స్. ఇప్పుడు కట్టే ఫీజులకి ఇంకప్పుడు డబల్ ఉంటాయేమో. ఈ ఫీజుల వల్లనే చాలా రిస్క్, కానీ కష్టపడి కట్టాలి పిల్లలకి. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది మనం అదే చదువు ఒకటి ఇచ్చామంటే చాలండి. మనం ఆస్తి వాస్తులు ఇవ్వకపోయినా కూడా, మాకంటూ ఏమీ లేకపోయినా మేము పిల్లల్ని బాగా చదివించాలనే ఒక కోరిక అనమాట. ఇంకా పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారండి. వాళ్ళకి బాక్స్లో పెట్టేశాను. వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ కూడా చేసేసి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కాకరకాయల కారం చేస్తున్నాను. ఇంకా మమ్మీ ఏం లేవు తినడానికి అని చెప్పేసి అన్నాడు మా జషు. ఇంకా అందుకని కాకరకాయలు మొన్న తెచ్చినవి ఉంటే కాకరకాయలు కారం చేస్తున్నాను. ఈరోజు మీకు క్లియర్గా చూపిస్తుంది చూడండి. కాకరకాయలు మధ్యలో కట్ చేసి గింజలు తీసినా తీయకపోయినా పర్లేదు, నేను అది తీసానండి. తీసేసి ఆయిల్ ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. తీసి చేసుకొని ఇక్కడ నేను ఒక గిన్నెలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కారం, ఉప్పు, జీలకర్ర వేసి ఇక్కడ దంచుతున్నాను. మనకి చిన్న రోలు ఉంది కానీ అది నేను క్లీన్ చేయలేదు ఇంకా, అందుకని దాంట్లో వేయకుండా దీంట్లో వేసాను. ఆ కారంని మొత్తం ఎక్కువ ఆయిల్ ఉంచకుండా ఆయిల్ మొత్తం తీసేసి ఇంకా కొంచెం బాండిలో లైట్గా ఆయిల్ ఉంచి ఆ కారం మనం రెడీ చేసాం కదా, ఆ కారం అంతా వేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకొని కరివేపాకు అయితే నేను అవి ఫ్రై చేసేటప్పుడే వేసాను. అవి వాటితో పాటే ఫ్రై అయిపోయినాయి పొడి పొడిగా. అలా కలిపేసుకుంటే అయిపోతాయి. కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. అయితే మీకు ఒక ఐటెం చూపిస్తాను అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇప్పుడే వచ్చింది. నేను ఆల్రెడీ షాప్లో ఉన్నాను, షాప్ దగ్గరికి వచ్చేసింది. ఇంకా మధ్యలో అయితే మనకి అసలు ఓపిక ఉండదు కదా, ఇంకా ఫాస్ట్గా ఎలా వచ్చిందో ఏంటో చెక్ చేయాలని చెప్పేసి ఒకటే నాన్న తంటాలు పడేస్తున్నాను అనమాట నేనైతే. చూడండి, ఓపెన్ చేయడానికి ఒక చేత్తోని మొబైల్ పట్టుకొని ఇంకొక చేత్తోని ఇది లాగుతుంటే అది అస్సలు రావట్లేదు. ఇంకా ఆ లోపే జస్ట్ అయితే వచ్చాడనమాట వాడైతే. ఇంకా సరే నేను వీడియో తీస్తాను చూడు మమ్మీ అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాము. ఇంక ఇలా తీస్తూ ఉంటే ఎలా వచ్చిందో అనిపించింది. మనము ఫోటోలో చూస్తే కొంచెం పెద్దగా అనిపిస్తుంది కానీ మరీ అంత పెద్దగా అయితే ఏం లేదు, నార్మల్గానే ఉంది, చిన్నగానే ఉంది. కానీ మనకి కిచెన్ దగ్గర కౌంటర్ టాప్ దగ్గర యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను నేను. ఇది 2 స్టెప్స్. చెప్పాను కదా మనకి కబోర్డ్స్ ఉన్నాయి కానీ వాటిల్లో ఇంకా చిన్న చిన్నవి మనం ఏమంటారు రోజు వాడుకునే ఉంటాయి కదా సరుకులు, అంటే ఉప్పు, కారం, పసుపు ఇవాళ ఇలాంటివి కొంచెం మనకి చేతికి దగ్గరగా ఉంటే బాగుంటుందని ఈ స్టాండ్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఒక స్టాండ్ పెట్టాను కదా, అంతకుముందు నేను బొట్లు అవి పెట్టేదాన్ని కదా, అది కూడా నేను యూజ్ చేశాను. ఒకరోజు చూపిస్తాను మీకు నేను ఎలా సెట్ చేశాను అనేది. దీనికి కింద ఇదిగోండి ఈ రబ్బర్తోని ఇలాంటివి వచ్చినాయి అన్నమాట స్టాండ్కి ఇలా పెట్టడానికి. అవి పెడుతున్నాను నేను పైన 4కి 4 ఇలా వచ్చాయన్నమాట కింద. అవి సెట్ చేసేసుకొని ఇక స్టాండ్ లాగా వాడుకోవడమే అనమాట. దాంట్లో నేనైతే గ్లాస్ ఐటమ్స్ పెట్టాలి అనుకుంటున్నాను, ఎందుకంటే గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఏమంటారు బాదము, కాజు ఇవన్నీ వేసాను, తేనె వేసాను ఒక దాంట్లో, మళ్ళీ అలాగే మసాలాలు, లవంగాలు, ఇలాచి చెక్క వాటికి సంబంధించినవన్నీ ఈ ర్యాక్లో పెడదామని ఇంకా ఫిక్స్ అయ్యాను. మొత్తానికైతే అవి పైన పెట్టేశాను. ఇంకా నేను లంచ్కి కూడా వెళ్ళేసి వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చారు, అవి చూపిస్తూ ఉన్నాను మీకు. అండ్ సారీస్, బ్లౌజెస్. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వాళ్ళు మీషోలో ఆర్డర్ పెట్టారంట, చాలా బాగా వచ్చిందండి. నాకు అనిపించింది మనం బయట కొనే వాటికంటే ఇలా ఆర్డర్ పెట్టుకుంటే ఇంకా బాగా వస్తున్నాయి కదా అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇంకొక బ్లౌజ్ కూడా రేపు వస్తుంది, రేపు వచ్చిన తర్వాత తెస్తాను అక్క అని చెప్పేసి అందనమాట. ఎందుకంటే 2 బ్లౌజెస్ ఆర్డర్ పెట్టింది కానీ ఒకరోజు ఒకటి వచ్చిందట, ఇంకొక రోజు ఇంకొకటి వస్తుంది కదా, అట్లా ఒకరోజు ఆర్డర్ పెట్టలేదంట. ఇంకా ఇదైతే ఒక బ్లౌజ్ అయ్యి సారీస్ కింద పెట్టాను కదా, ఇది ఇప్పుడు కట్ చేసి పెట్టుకుంటున్నాను. మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిద్దాం అనుకున్నాను కానీ చూపిస్తాను. ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఈరోజు వ్లాగ్ కొంచెం పెద్దగా ఉన్నా మీకు బాగుంటుంది అని చెప్పేసి నేనైతే పెట్టానండి. మీరు నా వ్లాగ్స్ చూసి కూడా మీరు టైం వేస్ట్ చేస్తూ ఉండకండి, ఎందుకంటే మీ పని మీరు చేసుకుంటూ పక్కన ఫోన్ పెట్టేసి నా వీడియో ఆన్ చేసి నేను చెప్పే మాటలైతే వింటూ ఉండండి. మీకు ఎంతో కొంత టైంపాస్ అవుతుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే నేనైతే ఖచ్చితంగా నా టేబుల్ ముందు, అంటే నా మిషన్ టేబుల్ ముందు ఒక టేబుల్ ఉంటుంది కదా, దాని మీద అయితే చిన్న ట్రైపాడ్ పెట్టుకొని దానికి మొబైల్ పెట్టేసుకొని ఇంకా అది చూసుకుంటూ నేను స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటానండి. నేను ఎక్కడ టైం వేస్ట్ చేయను. మీరు కూడా అలాగే వీడియోస్ కోసము, నా వీడియోస్ అనే కాదు ఏ వీడియోస్ కోసమైనా టైం వేస్ట్ అస్సలు చేయకండి. టైం పోతే మళ్ళీ తిరిగి రాదు ఖచ్చితంగా. రీల్స్ కోసము ఇంకా షార్ట్స్ కోసము దేనికోసమో చూసుకుంటూ అస్సలు టైం వేస్ట్ చేయొద్దు. అవి చూస్తే మనకి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. ఈ మధ్య నేను కూడా చాలా అడిక్ట్ అయిపోయానేమో అనిపించింది, అందుకే మీకు చెప్తున్నాను నేను. ఈ మధ్య నేను కూడా ఈ రీల్స్ షార్ట్స్ చూడడము మొదలుపెట్టాను. అంటే ఈ ఇంటికి వచ్చిన తర్వాత కాదు, అక్కడ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకేదన్నా పని అయిపోగానే నేను వీడియోస్ పెట్టుకుందాము అనుకుంటాను. పెట్టుకునే లోపు ఒకసారి చూద్దాం అన్నట్టుగా ఇలా ఓపెన్ చేస్తాను. ఒకదాని తర్వాత ఒకటి ఎంతసేపు అది ఎంత వదులుకుందాం అనుకున్నా, ఎంత చూడొద్దనుకున్నా చూడాలనిపించేలాగా వస్తూనే ఉంటాయండి. ఇంట్రెస్ట్‌గా చూస్తూ ఉంటాము. అలా టైం వేస్ట్ చాలా అయ్యేది నాకు. అందుకని నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత చాలా వరకు అది తగ్గించేసాను. అవి చూసి టైం వేస్ట్ చేయడం కన్నా మనం ఆ టైంలో మన వీడియోస్ పెట్టుకోవడానికి, లేదంటే ఇంట్లో పనులు చేసుకోవడానికి టైం ఇస్తే బాగుంటుంది అనుకున్నాను. ఒకవేళ నాకు మరీ అంతగా చూడాలనిపిస్తే ఫోన్ పక్కన పెట్టేసి అవి ఆన్ చేసేసి నా పని నేను చేసుకుంటూ మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఉంటాను. అలా చేసుకున్నా కూడా మనకు టైం వేస్ట్ అనేది అవ్వదు. లేదంటే వాటిని చూసుకుంటూ మనకి టైం వేస్ట్ అవుతుంది. అది ఎప్పుడు చేసుకోకూడదు. అలా ఫిక్స్ అయ్యాను. మీరు కూడా అలానే ఫిక్స్ అవ్వండి. ఈ కొత్త సంవత్సరం నుండి కొత్త కొత్త ఆలోచనలతోని ముందుకు వెళ్ళండి. నేనైతే చాలా వరకైతే ఈ చాలా విషయాలలో నన్ను నేను తగ్గించుకోవాలి అనుకుంటున్నాను. అలాగే కొన్ని కొన్ని విషయాలలో మంచిగా డెసిషన్స్ అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇవన్నీ నేను మీ అందరికీ ఒకరోజు చెప్పాలి అనుకుంటున్నాను, కానీ అసలు నాకు కుదరట్లేదు. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కదండి, కొంచెం వర్క్ ఉంది. ఈ క్రిస్మస్ అయిపోతే మళ్ళీ సంక్రాంతి ఫెస్టివల్స్ ఎలాగో, కానీ ఈ 2025 లోపు ఎండింగ్ వరకు ఖచ్చితంగా ఆ వీడియో కూడా వస్తుంది. ఈ సంవత్సరం ఏవేవి తీసేసి నెక్స్ట్ ఇయర్కి ఏవి welcome చెప్తాను అనేది ఖచ్చితంగా వ్లాగ్ అయితే వస్తుందండి. మీరు కూడా అన్నీ ప్రిపేర్ అవ్వండి. నోరు కూడా తిరగట్లేదు కొంచెం. మనం ఏమంటారు, లవంగాలు అనేది తినాలండి. లవంగాలు తింటే కొంచెం నాలుక పలచబడిద్దంట. నాలుక మందమైనట్టుంది, ఎందుకంటే మనకు చదువు మానేసి చాలా రోజులైంది కదా, అందుకని. అండ్ చిన్నప్పుడు కూడా అంతే, నాలుక మందం ఉంటే ఇలా లవంగాలు తినమని చెప్పేవాళ్ళు. నిజమో కదా నాకు కూడా తెలియదు, కానీ నేను నార్మల్గానే నాలుక పలచకవ్వడానికి కాదు, కానీ నార్మల్గానే తిన్న తర్వాత లవంగం అయితే తింటానండి. మా వారైతే మరీ రెగ్యులర్గా తింటూ ఉంటారు. లవంగం తిన్న తర్వాత మంచిగా మనం తింటే అన్నం తిన్న తర్వాత మంచిగా డైజెషన్ అవుతుంది, బాగుంటుంది అని చెప్పేసి మేము రోజుకొకటి 2 లవంగాలు అయితే ఖచ్చితంగా తింటాను. మళ్ళీ ఎప్పుడైనా కొంచెం నోరు బాగాలేకపోయినా కూడా ఒక లవంగం నోట్లో వేసుకొని అలా మిషన్ కుడుతూ ఉంటాను నేను. సెట్ అయిపోయిద్ది ఆటోమేటిక్గా. మళ్ళీ మనకి విలాచీలు కూడా మంచిదే. మనకు నోరు బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా విలాచి అనేది బాగా హెల్ప్ అవుతుంది. అండ్ జీర్ణ వ్యవస్థ కూడా బాగుపడుద్దంట మనకి ఈ విలాచీల వల్ల. చాలా ఉన్నాయండి, మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా వరకు మన హెల్త్కి సంబంధించినవన్నీ తీసేసుకోవచ్చు. కానీ మనం ఏంటంటే మనకి తెలియదు, బయటికి వెళ్ళి మెడిసిన్స్ అయితే తీసుకుంటూ ఉంటాం అనమాట. మొత్తానికైతే ఇంకా ఈరోజు జస్ట్ అయితే షాప్ దగ్గరికి వచ్చి నేనైతే లైనింగ్లు తెమ్మని చెప్తే వాళ్ళైతే చూడండి లైనింగ్ అది కొంచెం నోట్ బాగలేదని చెప్పేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చాడు. టైం అయితే అప్పటికి 7:30 ఏమో అవుతుందండి నైట్. ఇంకా నేను మా వారు ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత నేను కూడా ఇంకా ఇంటికి వెళ్ళేసి కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా పిండేసేయాలి. నైట్ 7:30 8 అయిందంటే ఈ చలికి అస్సలు కుట్టాలనిపించట్లేదండి.
ఈరోజు చాలా వరకు 7:30 వరకే నేను క్లోజ్ చేసేసాను. ఈరోజు ఒక ఫ్రాక్ అయితే కుట్టాను, మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇదైతే కస్టమర్కి ఫుల్ లెంత్ ఫ్రాక్ అండి. ఆల్మోస్ట్ నాకు కూడా ఫుల్ లెంత్గా ఉంది, ఫ్లోర్ లెంత్ ఉంది ఫ్రాక్. అండ్ చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టేశాను. నెక్ అయితే స్టార్ నెక్, కొంచెం డిఫరెంట్గా అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. 2 కట్ సారీస్ తెచ్చారు వాళ్ళు, 2 కట్ సారీస్ తెచ్చారు. వాటితోని ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. ఆల్రెడీ ఇది షార్ట్లో పెట్టాలి అని చెప్పేసి షార్ట్ వీడియో కోసం షూట్ చేశాను, కానీ నేను ఫుల్ వీడియోలో అయితే పెట్టేస్తున్నాను. చూసారు కదా, నాకైతే ఫుల్ లెంత్గా వచ్చేసింది. అమ్మాయి ఇంకొంచెం పొడవుగా ఉంటుంది, ఆ అమ్మాయికి ఏంటంటే కొంచెం తక్కువ అయిందనమాట. మరీ ఫుల్గా పెడితే ఏంటంటే మొత్తము జాయింట్లు పడతాయి. ఆ జాయింట్లు పడకుండా కుట్టాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఏమో తగ్గినట్టుంది అంతే ఆమెకి. ఆమెకు కూడా ఫుల్గా వచ్చేస్తుంది. వెనకైతే ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టేశాను. మొత్తానికి టోటల్గా ఫ్రాక్ అయితే ఎలా ఉందనేది కమెంట్ చేయండి ఖచ్చితంగా. నాకైతే చాలా బాగా నచ్చింది. బయట ఇంకా బాగుందండి. ఇంకా షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత 8:15 అట్లా అవుతుందండి. ఆ టైంకి వచ్చి బట్టలు అయితే పిండేశాను. ఈ మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి 9 అయింది. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. నేను బట్టలు నీళ్ళకి తీసేటప్పటికి 8:15 నుండి ఒక ముప్పావు గంట అయితే బట్టలు అయితే వాష్ చేసేసాను. ఇంకా మా వారు కూడా వచ్చారు. ఇంక ఇప్పుడైతే ఇద్దరం కలిసి పైనకు వెళ్ళి అయితే బట్టలు అయితే ఆరేయాలి. పైనకు వెళ్ళిన తర్వాత వీడియో షూట్ చేద్దాం అనుకుంటాం, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చలి పెడుతుందండి, మామూలుగా చలి లేదు. ఇంకా ఈ చలికి వీడియోస్ తీసుకుంటా ఏంటని ఫాస్ట్గా ఆరేసి అయితే కిందికైతే వద్దాం అనుకున్నాము. మొత్తానికి ఈ రోజు నా మంగళవారం రోజు వ్లాగ్ అయితే ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది ఖచ్చితంగా కమెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. I hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే, ఓకేనా. ఇంకా ఈ ఒకవేళ ముందు వ్లాగ్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు వ్లాగ్స్ కూడా చూడండి. అండ్ తర్వాత నెక్స్ట్ వ్లాగ్ కోసం అయితే కొంచెం వెయిట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.